అసలు చిన్నపిల్లలకి ఎలా అర్థమవుతుందో కూడా అర్థం కాదు అసలు. నిన్న మంగళవారం కదా, మార్కెట్ పెట్టారు మా ఇంటికాడ. మార్కెట్కి అయితే వెళ్తున్నా కూరగాయలు తీసుకోవడానికి. ఇలా స్కార్ఫ్ వేసుకున్నంతే మా చిట్టి తల్లికి అర్థమైపోయింది బయటకు వెళ్తుంది మా మమ్మీ అనేసి. నేను వస్తాను ఏడ్చేసింది. బట్ నేనైతే తీసుకెళ్ళలేదు, వాళ్ళ డాడీ కాడ వదిలిపెట్టి నేను లడ్డు అయితే వెళ్తున్నాం. మా లడ్డు అయితే ఎక్కలేని సంతోషం. బయటకు వెళ్తున్నామంటే ఇంక ఇద్దరం వెళ్ళి కూరగాయలు అయితే తీసేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంక వచ్చాక నేనైతే మధ్యాహ్నం టమాటా కర్రీ అయితే ఉండి ఇంకా చపాతి పిండి అయితే కలిపెట్టాను. ఇంకా మా ఆయన ఏమో చపాతీ వద్దు, ఇంట్లో దోశ పిండి ఉండే ఇంకా దోశలు అయితే వేయమన్నారు. దోశలు వేసాక ఇంకా టమాటా కర్రీతో అయితే తినేశారు. ఇంకా చపాతీ పిండి కలిపాను కదా, వేస్ట్ అవుతుందని నేనైతే చపాతీ అయితే కలుపుకున్నాను. నైట్ పూట టిఫిన్ కానీ ఇట్లా చపాతీ కానీ తిన్నామంటే వెయిట్ లాస్ కూడా అవుతుంటాం, బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. అందుకే నేనైతే చపాతీ ఇంకా తింటున్నాను అనమాట. ఇంకొక 2 చపాతీలు అయితే కాల్ చేసుకొని ఇంకా ప్లేట్లో వేసేసుకొని టమాటా కర్రీ అయితే వేసుకొని తినేసాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా డిన్నర్లోకి మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.